నక్కా కొండయ్య గారు, నక్కా వీరకోటేశ్వరరావు గారు, నక్కా వీరబ్రహ్మం గారు, భాషా గారు మరియు గ్రామ పెద్దల పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజమల్లిక బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేస్తున్నటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు, గౌరవ దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారికి స్వాగతం, సుస్వాగతం. డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకుల వారికి స్వాగతం, సుస్వాగతం. వెంకట్ గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, జిఎల్ఆర్ బోస్ వారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గుత్తికొండ రామయ్య స్వామి వారి దేవస్థానం ఏవో గారు కార్తీక్ గారు ఒంగోలు వారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. పెద్దలందరినీ వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కాట్రాజు నాగరాజు గారు, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుల వారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దలందరికీ నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నారపశెట్టి పిచ్చయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. తిరుపతి నెమలయ్య గారు, కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని వారే బహుకరిస్తున్నారు. నిన్న జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు బహుకరించారు. పెద్దలందరికీ బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. జత రావాలి. ఆరవ జతగా ప్రదర్శనకు వస్తున్నాయి శ్రీ గుత్తికొండ శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట సురేష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.